ఈరోజు మేము ఆర్ఆర్ రామచంద్రన్న రెడ్డి రెడ్డి అన్న ఆధ్వర్యంలో మేము ఈరోజు క్యాన్వాస్ చేయడం జరుగుతున్నది. ఈ రోజు మేము అందరమే కలిసికట్టుగా ఉండి అందరమే రెడ్డి తమ్ముడిని మేము గెలిపించుకొని అత్యంత మెజార్టీతో గెలిపించాలని మేము కృషి చేస్తా ఉన్నాము. ఇప్పటి వరకు కూడా వాళ్ళు చేసే ప్రతి ఒక్క పనిలో కూడా ఏమి అందరూ లబ్ధి పొంది ఉన్నారు. ప్రతి ఒక్క పనిలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఇంటింటికి వచ్చి ఈ నా ఐదు సంవత్సరాలు జనాల్లోనే తిరుగుతూ ఉన్నారు. మోహిత్ మనందరికీ బాగా ఆత్మీయుడు, మన బంధువుతో సమానం మనకందరికీ. అందుకోసమని మనము ఈ రోజు మనం ఎమ్మెల్యే చేసుకున్నామంటే వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మన కోసం కృషి చేస్తారు, ప్రజల కోసం పని చేస్తారు. వాళ్ళు స్వార్థానికి పని చేసేవారు కాదు. ఏమో కలిబుల్లి మాటలన్నీ నమ్మొద్దండి. కొంతమంది వచ్చి ఈ అబ్బాయికి ఇరవై మూడు సంవత్సరాలు కూడా లేవు, ఈ అబ్బాయి ఎమ్మెల్యేగా ఉంటే ఏం చేస్తారని కలిబుల్లి మాటలు చెప్తున్నారు వచ్చి. అవేమీ నమ్మొద్దండి. మనకి పది సంవత్సరాలుగా గత పది సంవత్సరాలుగా మనకి చెవిరెడ్డి అన్న ఏం చేస్తారో అదే మాదిరిగా మోహిత్ రెడ్డి కూడా అదే విధంగా చేస్తారు. మనము ఎంత మెజార్టీతో ఉండి మనం కలిసికట్టుగా ఉండి ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మోహిత్ రెడ్డిని ఎమ్మెల్యే గెలిపించడమే మన పట్టుదల. ఈ రోజు వరకు అందరికీ ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు వస్తా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి మా ఇంట్లోనే నాకు చేయూత వస్తుంది, మా మా ఆయనకు ఆ వాహన మిత్ర వస్తుంది, నా కొడుకు అమ్మఒడి వస్తుంది. అలాగే ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్కరూ లబ్ధి పొందినవారు. ఇదే అందరూ ప్రతి ఒక్కరు అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు వర్తిస్తున్నాయి. అదే విధంగా ఇవి కొనసాగాలి అంటే మన జగనన్న సీఎం చేసుకోవాలి. మన జగనన్న సీఎం అయిన రోజు మనం ప్రతి ఒక్కరికి ఇంకా లబ్ధి పొందుతాం. మహిళకైతే ఎన్నో పెట్టున్నారు, ఆ రుణమాఫీ అని, వ్యాపారం చేసుకోవాలి, చిరు వ్యాపారస్తులు అందరికీ మొత్తం ఏమి వడ్డీ లేని రుణాలు ఇచ్చున్నారు మనకి. అది కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. అందరూ ఇవన్నీ బోగస్సు నమ్మొద్దండి అని చెప్తున్నారు ఇంటింటికి వచ్చి. ఆ తప్పుడు ప్రచారాలు ఎవరు నమ్మొద్దండి. దయచేసి అందరూ మేము చేతులెత్తి మొక్కి అడుగుతున్నాము, ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్నని సీఎం చేయాలి, మోహిత్ రెడ్డిని గెలిపించుకోవాలని వివరించుకుంటున్నాము.